Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ రూల్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Opposition slams budget as unfair, govt denies charge. చూడండి, ఇక్కడ అపోజిషన్ అంటే ప్రతిపక్షం, ఇది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్గా ఉంది. అపోజిషన్ స్లామ్స్ అంటే ప్రతిపక్షం తీవ్రంగా విమర్శించింది. స్లామ్స్ అంటే తీవ్రంగా విమర్శించింది. Strongly criticises. Budget as unfair అంటే బడ్జెట్ను అన్యాయమని తీవ్రంగా విమర్శించింది. గవర్నమెంట్ అంటే ప్రభుత్వం, డినైస్ అంటే ఖండించింది. గవర్నమెంట్ డినైస్ ఛార్జ్ అంటే డినైస్ అంటే ఖండించింది, ఛార్జ్ అంటే అభియోగం, ఆ అభియోగాన్ని ఖండించింది. ఏది ఖండించింది? ప్రభుత్వం. ఇక్కడ గవర్నమెంట్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ కూడా డినై అనేది వి ఫైవ్గా యాక్ట్ చేస్తుంది. అదే ఇక్కడ ప్లూరల్ బహువచనం ఉంటే ఇక్కడ డినై అని వస్తుంది, అంటే వి వన్ వస్తుంది. ఇలాంటివి గమనించాలి మనం. అలాగే in both houses opposition says government has excluded states ruled by non democratic parties. చూడండి, ఇన్ బోత్ హౌసెస్ అంటే ఉభయ సభల్లో, అపోజిషన్ ప్రతిపక్షం, సేస్ అంటే పేర్కొంది లేదా చెప్పింది లేదా తెలిపింది, సందర్భాన్ని బట్టి మనం చెప్పొచ్చు. Government has excluded government has excluded states ruled by non democratic parties. Government అంటే ప్రభుత్వం, ఇది సింగులర్ కాబట్టి ఇక్కడ కూడా హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. గవర్నమెంట్ హ్యాస్ ఎక్స్క్లూడెడ్. ఈ గవర్నమెంట్ ప్లేస్లో అంటే సింగులర్ ప్లేస్లో బహువచనం ఉంటే ఇక్కడ హ్యాస్ అనే హెల్పింగ్ వర్బ్ బదులు హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. అలాగే ఎక్స్క్లూడెడ్ అనేది V three. Government has excluded అంటే ప్రభుత్వం మినహాయించింది, స్టేట్స్ రాష్ట్రాలను, ruled by non N D A parties. చూడండి, మనం స్టేట్ పక్కన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్స్ అయితే రాసుకోవచ్చు. Which are ruled అంటే ఏ ఏ రాష్ట్రాలైతే ఎన్డీయేతర ప్రభుత్వాలు పరిపాలిస్తున్నాయో వాటిని మినహాయించారని ప్రతిపక్షం పేర్కొంది లేదా చెప్పింది.
చూడండి, which are ruled by non N D A parties. Non N D A parties అంటే ఎన్డీఏ ఇతర పార్టీలు. Terming the accusation outrageous, finance minister says Congress was giving people a wrong impression. Terming అంటే పేర్కొంటూ, the accusation ఆరోపణ, అవుట్రేజియస్ అంటే దారుణమైంది అని పేర్కొంటూ ఫినాన్స్ మినిస్టర్ ఆర్థిక మంత్రి సేస్ అన్నారు, Congress was giving people a wrong impression. Congress ప్రజలకు తప్పుడు అభిప్రాయాన్ని కలిగిస్తుందని ఆర్థిక మంత్రి అన్నారు. చూడండి, Congress was giving people a wrong impression అంటే అంటే కాంగ్రెస్ ప్రజలకు తప్పుడు అభిప్రాయాన్ని కలిగిస్తుందని ఆర్థిక మంత్రి అన్నారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే in both houses of parliament the opposition on Wednesday attacked the government accusing it of presenting a discriminatory budget that excluded the states ruled by parties not in the National Democratic Alliance. చూడండి, in both houses of parliament అంటే ఉభయ సభల్లోనూ, the opposition on Wednesday, the opposition అంటే ప్రతిపక్షం, ఆన్ వెన్స్డే బుధవారం. చూడండి, ఇక్కడ వెన్స్డేలో డి అనేది సైలెంట్ లెటర్ కాబట్టి మనం వెన్స్డే అని పలకాలి, వెడ్నెస్డే అని పలకకూడదు. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. వెన్స్డే అంటే బుధవారం. Attacked the government accusing it presenting a discriminatory budget. Attacked అంటే సాధారణంగా దాడి చేయడం అనే అర్థం వస్తుంది. ఇక్కడ అదేవిధంగా తెలుగులో ఇంకో పదం కూడా చెప్పుకోవచ్చు, అదేంటంటే విరుచుకుపడ్డాయి. దేని మీద? The government ప్రభుత్వంపై విరుచుకుపడ్డాయి. అక్యూజింగ్ ఆరోపిస్తూ, ఇట్ దానిని, of presenting a discriminatory budget అంటే వివక్షాపూరిత బడ్జెట్ను సమర్పించిందని. డిస్క్రిమినేటరీ బడ్జెట్ అంటే వివక్షాపూరితమైనటువంటి, ఆఫ్ ప్రెజెంటింగ్ అంటే సమర్పించిందని, that excluded the states అంటే that excluded states అంటే రాష్ట్రాలను మినహాయించిందని. ఏ రాష్ట్రాలను? Ruled by parties not in the National Democratic Alliance అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో లేని పార్టీలు పాలించే రాష్ట్రాలను మినహాయించే వివక్షాపూరిత బడ్జెట్ను సమర్పించిందని ఆరోపించింది. చూడండి, ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, స్టేట్స్ పక్కన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్స్ రాసుకోవచ్చు. Which are ruled by అంటే ఏవైతే ఎన్డీఏ పార్టీలో లేవో అవే ఆ రాష్ట్రాలు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. That excluded the states which are Ruled by parties not in the National Democratic Alliance. కాబట్టి ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. ఉభయ సభలు బుధవారం నాడు ప్రతిపక్షాలు ప్రభుత్వంపై విరుచుకుపడ్డాయి. నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో లేని పార్టీలు పాలించే రాష్ట్రాలను మినహాయించే వివక్షాపూరితమైన బడ్జెట్ను సమర్పించిందని ఆరోపించింది. అలాగే Union Finance Minister Nirmala Sitharaman issued a strong rebuttal to this in Rajya Sabha, saying the opposition was deliberately maligning the government and giving a wrong impression that some states had been left out. చూడండి, యూనియన్ ఫినాన్స్ మినిస్టర్ అంటే కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman issued a strong rebuttal to this in Rajya Sabha. Issued a strong rebuttal అంటే ఘాటుగా స్పందించారు లేదా ఘాటుగా ఖండించారు అనే అర్థం వస్తుంది. ఇదంతా ఒకటి ఇష్యూ అనేది ఇక్కడ వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. ఏ స్ట్రాంగ్ రిబట్టల్ ఘాటుగా స్పందించారు లేదా ఘాటుగా ఖండించారు. టు this in Rajya Sabha, దీనిపై రాజ్యసభలో, దీనిపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రాజ్యసభలో ఘాటుగా ఖండించారు. సేయింగ్ చెబుతూ, the opposition was deliberately maligning the government. చూడండి, the opposition అంటే ప్రతిపక్షం, వాజ్ డెలిబరేట్లీ మెలైనింగ్, డెలిబరేట్లీ అంటే ఉద్దేశపూర్వకంగా, మెలైనింగ్ అంటే దుష్ప్రచారం చేస్తున్నాయి. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. వాజ్ డెలిబరేట్లీ మెలైనింగ్, ఇక్కడ మెలైనింగ్ అనేది వి ఫోర్, ఇక్కడ వాజ్ అనేది helping verb. Opposition was deliberately maligning the government అంటే ప్రతిపక్షాలు ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నాయని. అండ్ మరియు giving a wrong impression that some states had been left, అలాగే కొన్ని రాష్ట్రాలను వదిలిపెట్టారనే తప్పుడు అభిప్రాయాన్ని ఇస్తున్నారని అన్నారు. గివింగ్ ఇస్తున్నారు, ఏ రాంగ్ ఇంప్రెషన్ అంటే తప్పుడు అభిప్రాయం, దట్ అది, some states had been left out అంటే కొన్ని రాష్ట్రాలను వదిలిపెట్టారనే తప్పుడు అభిప్రాయాన్ని ప్రతిపక్షాలు ఇస్తున్నారని ఆమె అన్నారు. అలాగే the Rajya Sabha saw a sharp exchange of words between the two sides on Wednesday morning. చూడండి, the Rajya Sabha సా అంటే రాజ్యసభ చూసింది, a sharp exchange of words between the two sides on Wednesday morning. A sharp exchange of words between the two sides on Wednesday morning అంటే బుధవారం ఉదయం ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. A sharp exchange of words అంటే తీవ్ర వాగ్వాదం, బిట్వీన్ the two sides అంటే ఇరు పక్షాల మధ్య, ఆన్ వెన్స్డే మార్నింగ్ అంటే బుధవారం ఉదయం. The opposition staged a walkout in protest. The opposition అంటే ప్రతిపక్షం, స్టేజ్డ్ నిర్వహించింది, ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది.
A walkout in protest అంటే దీనికి నిరసనగా ప్రతిపక్షాలు వాకౌట్ నిర్వహించాయి. Congress president and leader of the opposition in the Rajya Sabha Mallikarjun Kharge said that only two states had benefited from the union budget presented on Tuesday. చూడండి, కాంగ్రెస్ ప్రెసిడెంట్ అంటే కాంగ్రెస్ అధ్యక్షుడు, అండ్ మరియు లీడర్ ఆఫ్ the opposition అంటే ప్రతిపక్ష నాయకుడు, ఇన్ the Rajya Sabha రాజ్యసభలో మల్లికార్జున్ ఖర్గే సెడ్ అన్నారు, దట్ అని, only two states had benefited from the union budget presented on Tuesday. మంగళవారం సమర్పించిన కేంద్ర బడ్జెట్లో కేవలం రెండు రాష్ట్రాలు మాత్రమే లబ్ధి పొందాయని కాంగ్రెస్ అధ్యక్షుడు మరియు ప్రతిపక్ష నాయకుడు మల్లికార్జున్ ఖర్గే రాజ్యసభలో అన్నారు. ఓన్లీ టూ స్టేట్స్ అంటే కేవలం రెండు రాష్ట్రాలు, హ్యాడ్ బెనిఫిటెడ్ అంటే లబ్ధి పొందాయి లేదా ప్రయోజనం పొందాయి, ఫ్రమ్ the union budget అంటే కేంద్ర బడ్జెట్ నుండి, ప్రెజెంటెడ్ ఆన్ ట్యూస్డే ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు బడ్జెట్కి మరియు ప్రెజెంటెడ్కి మధ్య. Which was presented అంటే ఏదైతే మంగళవారం నాడు ప్రవేశపెట్టారో అదే ఆ యూనియన్ బడ్జెట్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయడం జరుగుతుంది. Which was presented on Tuesday, మంగళవారం నాడు సమర్పించినటువంటి బడ్జెట్లో. He said it was a budget aimed solely at safeguarding the B J P led N D A government. He said అతను అన్నారు, ఇది వీటులో ఉంది అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. It was a budget aimed solely at safeguarding the B J P led N D A government. ఇది కేవలం బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని కాపాడటమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి బడ్జెట్ అని అతను అన్నారు. చూడండి, it was a budget అంటే అది బడ్జెట్, ఎయిమ్డ్ అంటే లక్ష్యంగా పెట్టుకుంది, సోల్లీ సోల్లీ అంటే కేవలం, at at a safeguarding the B J P led government అంటే కేవలం బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని కాపాడడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి బడ్జెట్ అని మల్లికార్జున్ ఖర్గే అన్నారు. I condemn all this అంటే నేను వీటన్నింటినీ ఖండిస్తున్నాను. I condemn, condemn అంటే ఖండించడం. Opposition party ruled states have been neglected అంటే ఈ ప్రతిపక్ష పార్టీల పాలిత రాష్ట్రాలన్నీ నిర్లక్ష్యానికి గురయ్యాయి. చూడండి, అపోజిషన్ పార్టీ రూల్ స్టేట్స్ అంటే ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలు, have been neglected అంటే నిర్లక్ష్యానికి గురయ్యాయి. ఎవరు నిర్లక్ష్యానికి గురి చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. Have been neglected. చూడండి, అపోజిషన్ పార్టీ రూల్ స్టేట్స్ అనేది ఆబ్జెక్ట్, హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్, బి అనేది స్ట్రక్చర్లో ఉన్నదే యాజ్ it ఈజ్గా, నెగ్లెక్టెడ్ అనేది వి త్రీ. మీకు ఈ యాక్టివైజ్ ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్లు తెలిస్తే మీరు వీటిని చాలా ఈజీగా ఐడెంటిఫై చేస్తారంటే గుర్తిస్తారు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.